ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ ఉల్లగడ్డతో మనం దోశలకు చేయడానికి ఇలాంటి ఉడికేసినవి తోలు తీయడానికి ఇబ్బ చాలా ఇబ్బంది పడుతుంటారు కదా. ఇప్పుడు చూడండి ఎంత సింపుల్గా తీసేయచ్చో. ఇప్పుడు ఎవరైనా కానీ ఎక్కువ మంది ఫ్యామిలీ ఉన్నప్పుడు ఇబ్బంది పడుతుంటారు, ఒక్కరే పనులు చేయాలనేవాడు. అలాంటప్పుడు ఇలాంటి టిప్పు పనికి వస్తుందని వీడియో తీయడం జరిగింది. సింపుల్లోనే మీకు ఇట్లా తీసేయడం జరుగుతుంది. చూడండి చూడండి ఎంత సింపుల్గా ఇదంతా తోలు ఇప్పాలంటే చాలా ఇబ్బంది కదా. ఒక్కసారిగా ఇట్లా మీరు ఫ్రెష్ చేశారంటేనే నీట్గా రావడం జరుగుతుంది. చూడండి, మనం తుప్పు ఒక్కసారిగానే తీసేయచ్చు. ఎందుకంటే ఎక్కువగా ఇది ఆడ ఎక్కువగా లేడీస్ ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే ఒక పని కాకుండా అన్ని పనులు చేసుకోవాల్సి ఉంటుంది వాళ్ళు ఒంటరిగాను. అలాంటప్పుడు ఇలాంటి టిప్ అనేది పనికొస్తుందని లేడీస్కి పనికొచ్చే టిప్స్ అండి ఇది. వంటల్లోనూ ప్రతి ఒక్కరూ కానీ ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. ఇది చాలామందికి లేడీస్కి చాలా అవసరమవుతుంది. చాలామంది వీళ్ళు చాలా హోటల్లో వర్క్ చేసే వాళ్ళకి కానీ ఇది యూజ్ఫుల్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కానీ ఈ వీడియో చూసి నేర్చుకోండి. మనకి సింపుల్లో పని అయిపోతుంది. ఈ ఉల్లగడ్డ తోలు తీసేయడము తొందరగానే గంట సేపు పట్టేది మీరు ఐదు నిమిషాల్లోనే మీరు పని అనేది తీసేసుకోవచ్చు. ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి తోలు. ఇట్లా పెట్టడము, ఫ్రెషింగ్ చేయడము. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మనం ఈ నీట్గా మనం చేత్తో ఒలిస్తే మటుకు మనం అస్సలు తీయలేము. ప్రతి ఒక్కరూ కానీ హోటల్లో పనిచేసేవారికి గాను, ఇళ్ళల్లో వర్క్ చేసేవాళ్ళు గాను, కొంతమంది ఇంట్లో వంటలు చేసే పోతుంటారు. అలాంటి వాళ్ళు సొంతంగా ఇంట్లో వంట చేసేవాళ్ళు ప్రతి ఒక్కరికి కానీ ఇది సూటబుల్ అవుతుంది ఈ టిప్పు. ఇది వచ్చి మన వంటల్లో మనకి దేవేసుకోవడానికి తరమైతే ఉంటుంది ఇది. వడల్లేక కానీ ఏమంటున్నా కానీ దేవేసేకి తీసుకుంటుంటారు. అలాంటి జాలరీ ఇది. ఇది దీన్ని తీసుకొని ఈ పని చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఉల్లగడ్డ పళ్ళెం అంటారు ఇక్కడ. దోశలోకి రెడీ చేస్తుంటారు రాయలసీమలో. మేము రెడీ అయిపోయింది, ఇంకా తింటాం దోశ.